Bigg Boss first week నామినేషన్స్లో అవకాశం వచ్చింది కదా అని కామనర్స్ చాలా తెలివిగా నామినేట్ చేస్తున్నారు. ముఖ్యంగా మానిటర్ చెప్పిన మాట వినకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన సంజనని ఎక్కువ మంది టార్గెట్ చేశారు. అటు సెలబ్రిటీస్ కూడా సంజననే ఎక్కువగా నామినేట్ చేశారు. అయితే ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించిన మొదటి ప్రోమోలో సుత్తి అందుకోవడానికి భరణి ఇంకా ఇమాన్యుయల్ పోటీ పడగా భరణి గెలిచారు. ఇక గెలిచిన తర్వాత తన వైపు నుంచి సంజన నామినేట్ చేసి ఆ సుత్తి తీసుకెళ్లి దమ్ము శ్రీజ చేతికిచ్చారు. ఇక శ్రీజ ముందు సంజన గురించి చెప్పి ఆ తర్వాత తనూజను నామినేట్ చేశారు. ఇలా ఆవిడ ట్విస్ట్ ఇచ్చారు. సంజన గారు, ఏమంటే మీరు అలా షాంపూ బాటిల్ బాత్రూంలో పెట్టడం ప్రాబ్లం ఏంటి? మాకు వద్దు అన్నా కూడా లేదు నేను అట్లనే ఉంటా, ఆ స్టాండ్ మీదే ఉంటా అన్నారు. అది అసలు స్టాండే కాదు అంటూ శ్రీజ ఫైర్ అయ్యారు. తరువాత తనూజ నామినేట్ చేస్తూ తన పాయింట్ చెప్పారు. తనూజ గారు ఫస్ట్ డే వచ్చిన దగ్గర నుంచి కూడా కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఈ కామెంట్సే ఇలాంటివి ఫస్ట్ డే నుండి జరుగుతున్నాయి మీ దగ్గర నుంచి అంటూ శ్రీజ చెప్పింది. దీనికి తనూజ ఏదో సమాధానం చెప్తుండగా మనుషులా చూడట్లేదంటున్నారు, అది వెరీ రాంగ్ అని డీమాన్ పవన్ అన్నారు. ఎక్కడో ఒక చిరాకు పడుతూ చేస్తున్నట్టు అనిపించింది అని తనూజ వంట గురించి శ్రీజ పాయింట్ లేపారు. ఒకరు వచ్చి ఒకసారి ఒకటి చెప్తారు, ఇంకొకరు వచ్చి ఇంకోసారి ఇంకోటి చెప్తారు, మేము మనుషులమే అంటూ తనూజ కూడా పాయింట్ రేస్ చేశారు. ఇంతలో అగ్ని పరీక్ష అనే ఫార్మాట్ నుంచి అంటూ హరీష్ లేచి మాట్లాడుతుంటే సార్ నేను అక్కడ మాట్లాడుతున్నా అంటూ తనూజ ఆపారు. దీంతో బీపీ వచ్చి హరీష్ రెచ్చిపోయారు. నీ దయా దాక్షిణ్యాల మీద బతుకుతున్నావా ఏంటి? మీ బాడీ లాంగ్వేజ్ మీ మాటే బాలేదు అని తనూజ గురించి అన్నారు హరీష్. నా బాడీ లాంగ్వేజ్ గురించి నా మాట గురించి మాట్లాడే రైట్ మీకు లేదు అంటూ తనూజ కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. ఇక హరీష్ ఈ మాట అనగానే నామినేషన్ దగ్గరున్న భరణి ఇంకా మాస్క్ వన్ వైపు దూసుకెళ్లిపోయారు. ఇంతలో ఇమాన్యుయల్ వచ్చి ఆపేశారు. ఇక నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత సుమన్ శెట్టికి తన బాధ చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు తనూజ. వాళ్ళు నామినేషన్ చేసినందుకు నాకు హర్టింగ్గా లేదు, బిహేవియర్ బాలేదంటే ఒక ఆడపిల్లకి బిహేవియర్ గురించి మాట్లాడితే ఒక మనిషి అది ఎలా పోర్ట్రే అవుతుంది బయటికి అంటూ తనూజ ఏడ్చారు. బిగ్ బాస్లోకి వెళ్ళిన సుమన్ శెట్టి మాత్రం చాలా డల్గా ఉన్నట్టు కనిపించారు. చూసిన ఆడియన్స్ కూడా ఏంటి సుమన్ శెట్టి మాట్లాడటం లేదు అని అనుకుంటున్నారు. ఎట్టకేలకు నామినేషన్స్ సందర్భంగా సుమన్ శెట్టి నోరు విప్పేలా చేశారు మాస్క్ మ్యాన్ హరీష్. ఈ వారం నామినేషన్స్ ఎలా ఉండబోతున్నాయో నిన్న మీకు ఒక చిన్న టీజర్ మాత్రమే చూపించాను. కానీ అసలు సినిమా ఎలా ఉండబోతుందో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. బిగ్ బాస్ హౌస్లో అతి ముఖ్యమైన ప్రక్రియ మొదటి వారం నామినేషన్స్ చేసే సమయం ఆసన్నమైంది అంటూ సెటప్ అరేంజ్ చేశారు బిగ్ బాస్. ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోని తీసుకొచ్చి సుత్తితో పగలగొట్టి నామినేట్ చేయాలి. అయితే ఎక్కువ మంది కంటెస్టెంట్స్ సంజననే టార్గెట్ చేశారు. నేను సంజన గారిని నామినేట్ చేస్తున్నాను. హౌస్లో 14 మంది ఒక సైడ్ మాట్లాడినా ఒప్పుకోవట్లేదు. మీ వల్ల మిగిలిన 14 మంది ట్రిగర్ అయ్యారు అంటూ భరణి ఇంకా పవన్ కళ్యాణ్ పడాల, అలాగే తనూజ కూడా ముగ్గురు సంజన నామినేట్ చేశారు. దీనికి డిఫెండ్ చేసుకుంటూ స్టార్టింగ్ రూట్గా మాట్లాడారు. నాకు నచ్చలేదు, నేను వినలేదు అంటూ సంజన చెప్పారు. రూట్గా మాట్లాడటం వల్ల నేను హట్ అయ్యాను అనే మాట మీరు చెప్పలేదు అంటూ తనూజ వాదించారు. ఇక దమ్ము శ్రీజ కూడా ఎవరినో నామినేట్ చేస్తూ ఫస్ట్ నుంచి కూడా మీరు ఫుటేజ్ కోసం ఏదో ట్రై చేస్తూ ఉన్నారు అంటూ కామెంట్స్ చేశారు. ఇక రాము రాథోడ్, హరీష్ ఇద్దరు సుమన్ శెట్టి నామినేట్ చేశారు. మీరు కొంచెం అందరికీ దూరంగా ఉంటున్నారు అని హరీష్ అనగానే, అంటే యాక్చువల్లీ మనం వచ్చి 2-3 రోజులే అయింది కదా సార్ అంటూ సుమన్ శెట్టి చెప్పారు. గేమ్ మీద ఆ జోష్ కానీ జీల్ కానీ ఏముందో ఆ ఫైర్ కనిపించట్లేదు అంటూ హరీష్ చెప్తే దండం పెట్టి సైలెంట్గా ఉన్నారు సుమన్. దీంతో మీరు ఏమైనా పాయింట్స్ మాట్లాడాలంటే మాట్లాడండి అని హరీష్ అంటే ఏం లేదండి అంటూ సైలెంట్గా ఉండిపోయారు. మీ రెస్పాన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి అంటూ సంజన చెప్పగానే నాకు తెలుగొచ్చు, తెలుగులోనే చెప్తాను అంటూ కౌంటర్ ఇచ్చారు సుమన్ శెట్టి.